Good evening students. ఈరోజు మనం ఈ వీడియోలో navodaya మరియు సైనిక్ కోచింగ్ సంబంధించి measurement of length, mass, capacity, time and money అనే లెసన్ గురించి డిస్కస్ చేద్దామండి. ఈ లెసన్లో నుంచి కంపల్సరీగా 2 మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. ఓకే, సో అన్ని ఎగ్జామ్స్ రాసే, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్నా కానీ ఈ లెసన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఆర్ఎంఎస్ కానీ, సైనిక్ కానీ, లేదంటే navodaya కానీ దేనికి ప్రిపేర్ అవుతున్నా కానీ చాలా చాలా ఇంపార్టెంట్ లెసన్ అన్నమాట. చూద్దండి. ఆల్రెడీ ఈ లెసన్ గురించి 2 వీడియోలు మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైనా ఆ వీడియోలు చూడకపోతే కనుక ఆ వీడియోలు ఒకసారి చూసి ఈ వీడియోకి వచ్చేసేయండి. క్వశ్చన్స్ చూద్దండి. మీకు స్క్రీన్ మీద ఈ ప్రాబ్లమ్స్ అన్నీ నోట్ వేయటం జరుగుతుంది. ఆ స్క్రీన్ మీద ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ మీరు ఒకేసారి నోట్స్లో నోట్ చేసుకొని తర్వాత సొల్యూషన్స్ చూడండి. ఓకే, నోట్ చేసుకోవటం అయిపోయింది కదా స్క్రీన్ మీద ప్రాబ్లమ్స్. ఇప్పుడు ఒక్కొక్క ప్రాబ్లం చూద్దాం. 7th problem మనం డిస్కస్ చేసుకుందాం అండి. సో ఏమంటున్నాడు అంటే, a leap year has dash days. Leap ఇయర్లో ఎన్ని డేస్ ఉంటాయి అని అడుగుతున్నాడు. దీని సొల్యూషన్ ఏమి ఉండదు. నార్మల్ ఇయర్ అయితే కనుక 365 డేస్ ఉంటాయి. ఫిబ్రవరిలో వచ్చేసరికి 28 డేస్ ఉంటాయి. అలా కాకుండా లీప్ ఇయర్లో వచ్చేసరికి ఏంటి అంటే 366 డేస్ ఉంటాయి. ఇక్కడ ఫిబ్రవరి మంత్లో వచ్చేసరికి 29 డేస్ ఉంటాయి. ఇంకింతే అన్నమాట. ఓకే, సొల్యూషన్ ఏం లేదు. నార్మల్ ఇయర్లో 365 డేస్ ఉంటాయి. ఫిబ్రవరి మంత్లోకి వచ్చేసరికి 28 ఉంటాయి అనమాట. నార్మల్ 28 డేస్ ఉంటాయి నార్మల్ ఇయర్లో. లీప్ ఇయర్లో వచ్చేసరికి ఏంటి అంటే 366 డేస్ ఉంటాయి. ఫిబ్రవరి మంత్లోకి వచ్చేసరికి 29 డేస్ ఉంటాయి. Okay, 7th problem completed. Next 8th problem, convert 4 years 8 months into months. 4 years 8 months into months, మంత్స్లోకి మార్చమన్నాడు. ఒక ఇయర్కి వచ్చేసరికి ఎన్ని మంత్స్ ఉంటాయి? 12 మంత్స్ ప్లస్ ఇక్కడ ఎన్ని మంత్స్ ఉన్నాయి? 8 months. 12 4s 48 plus 8 months add చేస్తే ఎంత వస్తుంది అంటే 56 మంత్స్. ఓకే, ఇది 4 years 8 మంత్స్లో ఎన్ని మంత్స్ ఉంటాయి, లేదా 4 years 8 మంత్స్ని మంత్స్లోకి మార్చమన్నాడు. 4 years plus 8 months, ఒక ఇయర్కి వచ్చేసరికి 12 మంత్స్ ఉంటాయి. 12 4s 48 plus 8 56 months ఉంటాయి. సో మనకు వచ్చేసరికి ఫస్ట్ ఆప్షన్ ఉందన్నమాట. నెక్స్ట్ 9th problem. ఇప్పుడు 8th complete అయిపోయింది. 9th problem చూద్దాండి.
How many years will be there in 200 weeks? 200 weeks. 200 వీక్స్లో ఎన్ని ఇయర్స్ ఉంటాయి అని అడిగాడు. ఒక ఇయర్కి వచ్చేసరికి 52 వీక్స్. ఒక ఇయర్లో ఎన్ని వీక్స్ ఉంటాయి? 52 వీక్స్ ఉంటాయి. అప్పుడు టోటల్గా ఇది ఎన్ని ఇయర్స్కి ఈక్వల్, ఈ 200 వీక్స్లో ఎన్ని ఇయర్స్ ఉంటాయి అని అడుగుతున్నాడు. ఓకే, ఒకసారి చూద్దామండి, డివైడ్ చేయండి. 200 డివైడెడ్ బై 52 ఎంత ఉంటాయి? 4 టేబుల్ పోతుందంటే ఎక్కువ అవుతుంది కాబట్టి 3 టేబుల్ చూసుకుందాం. 3 2s 6, 3 5s 15. Borrow ఇచ్చుకుంటే 1 10, ఇది 5 అవుతుంది, ఇది 10. 10 minus 6 4, 5 minus 5 sorry ఇక్కడ ఎంత ఉంది? 9 ఉంటుంది. సారీ అమ్మ, 9, 9 minus 5 4, 44 days మిగులుతాయి. సో అంటే ఈ 200 వీక్స్లో ఎన్ని ఇయర్స్ ఉంటాయి అంటే మనకు తెలుసు 1 ఇయర్లో 52 వీక్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ 200 వీక్స్ని 52 తోటి డివైడ్ చేస్తే 3 ఇయర్స్ వస్తున్నాయి. 3 ఇయర్స్ వచ్చి ఒక 44 డేస్ అనేవి మిగిలిపోతున్నాయి అన్నమాట. కాబట్టి 200 వీక్స్లో ఎన్ని ఇయర్స్ ఉంటాయి అని అడిగితే ఆన్సర్ ఏంటి అంటే 3 ఇయర్స్ ఉంటాయి. Okay, next 10th problem. 10th problem ఏమంటే add 15 years 9 months and 13 years 8 months. 15 years 9 months and 13 years 8 months. ఇక్కడ యాడ్ చేస్తే మంత్స్ ఎన్ని వస్తాయి? 17 మంత్స్. ఇక్కడ వచ్చేసరికి 28 ఇయర్స్. ఇక్కడ ఈ 17 ఎలా రాసుకోవచ్చు అంటే 12 months plus 5 months, 12 months plus 5 months, ఇది 28 ఇయర్స్. ఈ 12 మంత్స్ని ఏం రాయొచ్చు? 1 ఇయర్గా రాసుకోవచ్చు. కాబట్టి 28 ఇయర్స్ ప్లస్ ఇక్కడ 1 ఇయర్ ప్లస్ 5 మంత్స్. ఇప్పుడు ఏమొస్తుంది అంటే 29 ఇయర్స్ 5 మంత్స్.
ఇది answer 29 years 5 months, option C ఉంది. ఓకే, సో ఎడిషన్ ఇలా చేస్తాము. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ వీడియోని రిపీటెడ్గా ఇంకొకసారి చూసుకోండి, ఎందుకంటే రెండుసార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏంటి అంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. మీకు కావాలి అనుకుంటే రెండోసారి వినాలి అనుకుంటే ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్ళి వినేసి ముందుకు వచ్చేసి. ఓకేనా? Next 11th problem. 11th problem ఏమంటాడు, the school opens at 7:30 AM and closes 2:15 PM. How long does school function? School ఎంతసేపు జరిగింది అంటున్నాడు. స్కూల్ ఓపెన్స్, ఓపెనింగ్ టైం అనమాట 11th problem. School opening time అన్నింటికి అంటే 7:30కి. అలాగే క్లోజింగ్ టైము ఎన్నింటికి క్లోజ్ అవుతుంది అంటే 2:15. టైం కౌంట్ చేయటమే. కాకపోతే చిన్న లాజిక్ ఏంటంటే ఇక్కడ 30 minutes 15 minutes కన్నా ఎక్కువ, 30 minutes 15 minutes కన్నా ఎక్కువ కాబట్టి కౌంటింగ్ చేసేటప్పుడు 2 వరకు కౌంట్ చేయకుండా 1 దగ్గరే ఆఫ్ చేయండి. ఓకే, పైన మినిట్స్ ఎక్కువ ఉన్నప్పుడు క్లోజింగ్లో మినిట్స్ తక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తారు అంటే ఇక్కడ 2 వరకు కౌంట్ చేయకుండా 1 దగ్గరే ఆఫ్ చేయండి. ఇప్పుడు కౌంటింగ్ ఎలా స్టార్ట్ చేయాలో చూద్దాం. 7 స్టార్ట్ అయింది మార్నింగ్ AM, 2 PMకి క్లోజ్ అయిపోయింది. సో కౌంటింగ్ స్టార్ట్ చేద్దాం. 7:30 తర్వాత 8:30, 9:30, 10:30, 11:30, 12:30, 1:30 అంటే 6 అవర్స్ వచ్చాయి. టైము 1:30 అయినప్పుడు మనకు ఎన్ని అవర్స్ వచ్చాయి అంటే 6 అవర్స్ వచ్చాయి. ఇప్పుడు మినిట్స్ కౌంట్ చేద్దాం. 1:30 తోటి ఆగిపోలేదు, 2 వరకు వెళ్ళాడు. 2 వరకు వెళ్ళాలంటే ఒక 30 మినిట్స్ కావాలి నీకు. అప్పుడు టైం ఎంత అవుతుందంటే 2 అవుతుంది, 2 PM అవుతుంది. మరి 2 PM తోటి ఆగలేదు, ఇంకో 15 మినిట్స్ ఎక్స్ట్రా జరిగింది కాబట్టి మళ్ళీ ఒక 15 మినిట్స్ యాడ్ చేస్తే అప్పుడు నీకు 2:15 అవుతుంది. సో ఫైనల్గా ఇక్కడ ఒక 30 మినిట్స్ ప్లస్ చేసాము, ఇక్కడ ఒక 15 మినిట్స్ ప్లస్ చేసాము. 30 మినిట్స్ ప్లస్ 15 మినిట్స్ ఎంత వస్తుంది అంటే 45 మినిట్స్. ఎంత వస్తుంది? 45 మినిట్స్. ఇది విషయం. సో ఇది 11th problem. ఈ ఆప్షన్ వచ్చేసరికి 6 hours 45 minutes, option D right. Okay, so ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మన ఛానల్లో navodaya మరియు సైనిక్ RMS ఈ మూడింటికి సంబంధించిన maths అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ చాలా క్లాసెస్ చేసాము.
సో మా వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక షేర్ చేయండి. navodaya లేదా సైనిక్ కావాల్సిన మెటీరియల్, మేము ఏ మెటీరియల్ అయితే ఇక్కడ చెప్తున్నామో అదే మెటీరియల్ మీకు కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. ఇంకా మీకు ఏదైనా సైనిక్ గురించి లేదా navodaya గురించి ఏదైనా డౌట్లు ఉన్నా కానీ మీరు ఫోన్ చేస్తే మేము మీ డౌట్లన్నీ క్లారిఫై చేస్తాము. Thank you for watching this video.